Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్ సిరీస్లో RFA అంటే Radiofrequency Ablation, దీని గురించి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. RFA అంటే ఏంటి, RFAలో ప్రొసీజర్స్ ఏంటి, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ కి RFA చేయాలి, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ కి RFA చేయకూడదు ఆర్ ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ ఇవ్వకూడదు, నెక్స్ట్ అసలు ఫైబ్రాయిడ్స్ కి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయనేది క్లియర్ గా ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's dive into the topic. What is RFA? RFA అంటే Radiofrequency Ablation. ఇది యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కి ఇంకా కొన్ని వేరే వాటి డిసీజెస్ కి కూడా RFA ప్రొసీజర్స్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మనం ఓన్లీ ఫైబ్రాయిడ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో RFAలో ఏమవుతుందంటే ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ మనము ఒక థిన్ డివైస్ పంపించి అక్కడి నుంచి మనం ఈ హీట్ అనేది ప్రొడ్యూస్ చేసి అది కోయాగులేట్ అయిపోయేలాగా, అంటే ఫైబ్రాయిడ్ ష్రింక్ అయిపోయేలాగా చేస్తామన్నమాట. దీన్ని RFA అంటారు. ఒకసారి డెఫినేషన్ కూడా చదువుదాం. RFA or radio frequency ablation for uterine fibroids is minimally invasive. అంటే ఎక్కువగా సూచరింగ్ మెటీరియల్ కానీ లేదంటే స్కార్స్ కానీ పడవు, చాలా తక్కువగా కట్ అనేది జరుగుతుంది. Uterine sparing procedure that uses heat to destroy fibroids, offering an alternative. అంటే ఇది మయోమెక్టమీ లేదంటే హిస్టరెక్టమీకి ఒక ఆల్టర్నేటివ్ గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOD, PCOS లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, PID conditions లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి.
సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.